కూటమి ప్రభుత్వం ఇప్పుడు పాఠశాలలకు, ప్రభుత్వ పాఠశాలలకి టీచర్లకు సంబంధించి లీవ్ యాప్ అంట దాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ నుంచి లీవ్ యాప్ హాజరుతోనే వేతనాలు కూడా ఇవ్వబోతున్నారంట. దానికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేసింది పాఠశాల విద్యాశాఖ. ఇంతకీ ఏంటి అనేసి ఒకసారి తెలుసుకుంటే, రాష్ట్ర విద్యాశాఖ లీవ్ యాప్ హాజరును తప్పనిసరి చేసింది. ప్రతిరోజు నిర్దేశిత సమయాల్లో ఈ యాప్ ద్వారానే హాజరు వేయాలని సూచించింది. ఈ నెల నుంచి లీవ్ యాప్ హాజరు నివేదిక ఆధారంగా వేతనాన్ని ఖచ్చితంగా లెక్కించనున్నారు. ప్రస్తుత నెలకు పాఠశాల విద్యా డైరెక్టరేట్ జీతం ఇస్తుందని సోమవారం పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది. అన్ని సెలవులను లీవ్ యాప్లో మాత్రమే సమర్పించాలి అని చెప్పేసి చెప్పారు. యాప్లో హాజరు నమోదు కాకపోతే ఆ రోజు సెలవుగా పరిగణించి ఆ మేరకు వేతనంలో కోత విధించనున్నారు. ఈ మేరకు చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్లు, ఏఏఓలు మే నెల జీతం బిల్లును ప్రాసెస్ చేసే ముందు సంబంధిత విభాగాల నుంచి హాజరు నివేదికలను తీసుకోవాలని చెప్పేసి డైరెక్టర్ ఆదేశించారు. ప్రస్తుతం ఈ విధానాన్ని పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయ సిబ్బందికి పరిమితం చేయగా త్వరలో ఉపాధ్యాయులకు కూడా వర్తింపజేయనున్నట్లు సమాచారం. త్వరలో లీవ్ యాప్ ప్రభుత్వ పాఠశాలలో పెట్టబోతారు కూటమి ప్రభుత్వం. ఇలా అయితే ఎలా? రేపటి నుండి వాళ్ళ యొక్క సైడ్ బిజినెస్ల పరిస్థితి ఏమిటి? వాళ్ళ సైడ్ బిజినెస్లు ఎలా చేసుకోవాలి? వాళ్ళ చీటీ వ్యాపారాలు ఎలా చేసుకోవాలి? గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యాప్ అటెండెన్స్ మాత్రమే స్టార్ట్ చేసింది, అంతే కదా, మనకు తెలిసి అదే తీసుకొచ్చారు. యాప్ ద్వారా అటెండెన్స్ మాత్రమే స్టార్ట్ చేసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈ కూటమి ప్రభుత్వం లీవ్ యాప్ ఇప్పుడు జీతాలకు అటెండెన్స్ లింక్ చేస్తూ అది కూడా ప్రతిరోజు నిర్దేశిత సమయాల్లో యాప్ ద్వారా హాజరు వేయాలని చెప్పేసి ఆర్డర్స్ కూడా ఇచ్చేసింది. యాప్లో హాజరు నమోదు కాకపోతే ఆ రోజుని సెలవుగా పరిగణించి దానికి సంబంధించి జీతం కూడా కట్ చేస్తారు. ఈ యాప్ను ఫేక్ చేయలేరు. ప్రభుత్వం ఫిక్స్ చేసిన లొకేషన్లో వచ్చి యాప్ ఓపెన్ చేస్తేనే యాక్సెస్ అవుతుందంట. లొకేషన్కి వచ్చి అటెండెన్స్ వేసి తిరిగి సైడ్ బిజినెస్లు చేసుకుందాం అనుకుంటున్నారేమో కొంతమంది. యాప్లో లొకేషన్ కూడా ట్రాక్ చేస్తారంట. యాప్లో లొకేషన్ కూడా ట్రాక్ చేస్తారు. ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసుకొని పొద్దున్న నుండి సాయంత్రం వరకు అక్కడే పడి ఉండాలి. సైడ్ బిజినెస్ చేయడానికి ఇప్పుడు వీలు లేదు. అప్పట్లో యాప్ ద్వారా జస్ట్ అటెండెన్స్ అంటేనే కొంతమంది సో కాల్డ్ టీచర్స్, ఉపాధ్యాయులు ఫేస్బుక్, వాట్సాప్లో జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మనా బూతులు తిట్టారు. మా సైడ్ బిజినెస్ల మీద మట్టి కొట్టారని చెప్పేసి తిట్టారు. ఎందుకో ఇప్పుడు దీని మీద అసలు మాకేం తెలియదు అన్నట్టు అన్నీ వదులుకొని ఉన్నారు ఇప్పుడు. అబ్బో, ఆ టైంలో అయితే నా స్వామి ఇంకా పాటలు కూడా పాడారు కొంతమంది టీచర్లు. పాటలు అంటే అమ్మ అనిపించారు పాటలు, మామూలు కూడా కాదు. ఊ అంటావా సీఎం, ఊహు అంటావా సీఎం అని చెప్పేసి ఒక ఉపాధ్యాయుడు పాట పాడినాడు గత ప్రభుత్వంలో. బాగా గుర్తే ఉంటుంది మీకు అందరికి కూడా. మరి ఇప్పుడు లీవ్ యాప్ అంట. ఇప్పుడు అదే ఉపాధ్యాయులు ఏం పాటలు పాడతారు? ఏం పాటలు పాడతారు? నేను రాను, తంబేయడానికి నేను రాను అని చెప్పేసి పాటలు పాడతారా?
పదవికి రాజీనామా చేసి
అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, అంటావా సీఎం, ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం. కొత్త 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 జీతాలు అన్నావు, పాత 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 జీతాలకు పొట్ట పెట్టేశావు.
లీప్.